Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ బాబా పండురంగం, యోగాచార్య, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ప్రతిరోజు కూడా మనం సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞత. Thank you so much, thank you so much అనండి. నేను అంటున్నాను కాబట్టి మీరు కూడా కామెంట్ రూపంలో మీకు ఎంత అమౌంట్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేసుకోండి. సో ఈ మ్యాజిక్ బాటిల్ని ప్రతిసారి ఉపయోగించండి. నేను సక్సెస్ అయినా కాబట్టి ప్రతిసారి దీని గురించి చెప్తున్నా, మీరు సక్సెస్ కావాలి. నేను ఆల్రెడీ సక్సెస్. ఏ విధంగా ఒక ఇల్లు కొనుక్కున్నా, ఒక ఆఫీసు, కారు, బంగ్లా, గోల్డ్, అన్నీ, ల్యాండ్, సక్సెస్. మీరు కూడా సక్సెస్ కావాలి. కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఆఫీసు అన్నీ ఓన్, రెంట్ కాదు ఓన్ కావాలి. అందుకోసమే ఈ మ్యాజిక్ బాటిల్తో మ్యాజిక్ జరుగుతుంది. నేను నిరూపించిన, ఎవరు చెప్పరు ఇప్పటివరకు న్యూమరాలజిస్టులలో నేను ఇది కొనుక్కున్నా, ఇది చేసినా, అది చేసినా, నాకు ఇంత వస్తుంది అంత వస్తుంది, ఎవరు చెప్పరు. Crystal clear. నిన్న మొన్న ఒక అపాయింట్మెంట్ తీసుకుంటే ఒక మేడం అంటుంది, గురువారు నేను ఎన్నో వీడియోలు చూస్తున్నాను యూట్యూబ్లో, చాలామంది నీకన్నా ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, నీకన్నా తక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కానీ దీనివల్ల ఈ లాభం జరిగింది అని స్పష్టంగా చెప్పరే. అత అసలు వాళ్ళకి అయితే కదా. అయితే ఇక దండిగా వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారండి, ఓయ్, వాళ్ళు అసలు ఏమి చెప్పరు. రహస్యాలు చెప్తే మళ్ళీ మీరు నేర్చుకొని మీరు లాభపడతారు కదా, అందుకని చెప్పరు. సో అందుకోసమే నేను చెప్పడానికే వచ్చాను కాబట్టి నేను సక్సెస్ అయినా, సక్సెస్ లేనప్పుడు సక్సెస్ లేనయ్యా అని చెప్పా, సక్సెస్ అయినప్పుడు సక్సెస్ అయినా అని చెప్పినా, నేను బాధపడుతున్నా నేను బాధపడుతున్నా అని చెప్తా, ఏది ఉంటే అది చెప్తా. ఎందుకు? నా నంబరే అట్లాంటిది. నా నంబరే చిన్న పిల్లల నంబర్ ఐదు పద్నాలుగు ఇరవై మూడు, చిన్న పిల్లల నంబర్. నవ్వుతూ ఉంటారు, ఏడుస్తుంటారు, ఓ జోకులు చేస్తుంటారు. ఈ నంబర్ క్వాలిటీ అట్లా, క్వా నంబర్ ఎట్లుంటుందో క్వాలిటీ అట్లనే ఉంటుంది. నంబర్కు మించి ఏం చేయలేరు మీరు, నంబర్ అట్లుంటుంది, తెలుసుకో, ఓకేనా?